ఎంక్వైరీ చేయండి. అది దాంతోపాటు ఒక విషయం సార్ అధ్యక్ష, దాంతో మళ్ళీ మళ్ళీ మంత్రి గారు మళ్ళీ ఇంకోటి కోడికి రెవెన్యూ కాదు, ఇది కాదు, 14 నుంచి ఇది 19 నుంచి కూడా వేస్తామా? ఎస్, మాకే అభ్యంతరం లేదు. 14 నుంచి చేయండి, 14 నుంచి చేయండి, మేము వద్దనలేదే, 14 నుంచి చేయండి. 19 ఈ రాష్ట్రం ఏర్పాటైన దగ్గర నుంచి, ఈ రాష్ట్రం ఏర్పాటైన దగ్గర నుంచి చేయండి, తప్పే ఉంది, నష్టమే మాకే లేదు. అంతా ప్రభుత్వం మీ దగ్గర ఉంది కదా ఇన్ఫర్మేషన్ అంతా, వేయండి. వాస్తవాలు ఏంటో ప్రజలు తెలిస్తే ప్రజలన్నీ చూస్తారు, వింటారు, నిజాలు తెలుసుకుంటారు, వాస్తవాలు తెలుస్తాయి. మా సభ్యులు ఆపాదిస్తుంది, వాళ్ళు బెదిరించి చేశారనేది ఇక్కడ సబ్జెక్టు కాదు. చూపెట్టండి,
ప్లీజ్ ప్లీజ్
చెప్పనండి మంత్రి గారిని సమాధానం.
చంద్రశేఖర రెడ్డి గారు కూర్చోండి. మీరేం చెప్తారా?
అధ్యక్ష, అధ్యక్ష నేను చాలా స్పష్టంగా
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. చంద్రశేఖర రెడ్డి గారు కూర్చోండి.
అయిపోయిందిలే కానీ ఇది బా.
అధ్యక్ష నేను చెప్పింది అదే అధ్యక్ష. అధ్యక్ష
ఇంకా ముందుకు లేదు, వెనకాల కూర్చోండి. అయిపోయింది, క్లోజ్ అయిపోయింది.
మారుతారా?
మీరు చెప్పండి, దీని మీద నుండి చెప్పండి, లేదా కూర్చోండి.
నేను అదే చెప్పాను, ఆధారాలు మీకు ఇస్తారు, మేము టేకప్ చేస్తాం ఎంక్వైరీ అని చెప్పాను.
ఇంకా లేదుగా,
I'm committing to it, there is no discussion.
కూర్చోండి కూర్చోండి.
I have committed to that enquiry, no problem.
అయిపోయింది, క్లోజ్ అయింది, కూర్చోండి. Close అయింది, కూర్చోండి
ఆధారాలు ఇవ్వండి సార్కి, will take action.
కూర్చోండి కూర్చోండి.
సాక్షి పత్రిక తీసుకొస్తే నేను యాక్షన్ ఇస్తాను కదా.
నా
సో ఆధారాలు మీకు ఏమైనా will take action.
Reply ఇవ్వండి, రిప్లై ఇవ్వండి,
సార్ అధ్యక్ష, ఎంక్వైరీ ఏమైనా కాంతిరాణా టాటానో పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అది అడగండి.
రిప్లై ఇవ్వండి.
వాళ్ళ దగ్గర ఒప్పుకుంటాం.
అధ్యక్ష
కాగితాలు ఇమ్మన్నారు. ఇవాళ జరిగిన డెలిబరేషనే, డెలిబరేషన్ తాలూకా రికార్డే, దాన్నే ఎంక్వైరీ చేయండి.
ఒక్క నిమిషం సార్.
అంతేగాని మళ్ళీ మీరు వచ్చి మాకు వచ్చి లెటర్లు ఇవ్వండి,
సార్ కాగితాలు ఒక్క నిమిషం, మీరు రాజీనామా లేఖలు పట్టుకొచ్చారు, ఉన్నాయా మీ దగ్గర కాపీ? సార్ నా దగ్గర లేదు సార్, నేను తెప్పించుకోవాలి కదా department. Let me get it, one second, ఒక్క నిమిషం. బొత్స గారు, లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు, లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు, లేఖలు మీ దగ్గర లేదంటున్నారు, లేఖలు ఏదో ఉందని మీరు అంటున్నారు. I put in front of the chairman, let chairman take decision. I have no problem. If prima facie evidence is there, will take decision.
okay, evidence ఉంటే సబ్మిట్ చేయండి.
I have no problem. అరే ఎంక్వైరీ ఎట్టేస్తారా భయ్ ఎవిడెన్స్ లేకుండా? ఏమి లేకపోయినా కేసులు పెట్టమంటారా? పెడతారా? ఏమి పెడతాను, ఏం కేసులు లేకపోయినా పెడతాం.
మాట మీద నిలబడే నైజం లేదు, చిత్తశుద్ధి లేదు
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి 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 కూర్చోండి.
సార్. మా నిరసన సార్, మా నిరసన మీరు రికార్డ్ చేసుకోవాలి. ప్రభుత్వానికి మాట మాట నిలబడే నైజం లేదు, రికార్డ్ చేసుకునే నైజం లేదు.
ఉండండి. ఎల్ఓపి గారు ఏదో చెప్తున్నారు.
ఏదైతే గవర్నర్ గారిని శ్రమించి, గవర్నర్ గారి శ్రమతో ఆయనతో వచ్చి ప్రసంగం ఇప్పించారో, ఆయన శ్రమించి పాపం ఎంతో చేశారు. వ్యక్తిగతంగా ఆయనకి మా ధన్యవాదాలు. కానీ చెప్పినవన్నీ వాస్తవ దూరాలు అవన్నీ కూడా, దాంతోపాటు ఇక్కడ జరుగుతున్న ఈ పరిణామాలు చూసిన తర్వాత చిత్తశుద్ధి లేదు. ముందు మాట్లాడుతున్నారు, తర్వాత మాట్లాడుతున్నారు, ప్రభుత్వం చిత్తశుద్ధి కాదు. దీని నిరసనగా మేము వాకౌట్ చేస్తున్నాం. మీరు ఏం పడతారు పడండి.
అధ్యక్ష,
పారిపో పారిపో పారిపో
అధ్యక్ష, మీకు చెప్తానే ఉన్నా అధ్యక్ష, నా స్పీచ్ ఒకసారి రివైండ్ చేయండి.
పారిపో.
ప్లీజ్ కూర్చోండి.
చేస్తాను నేను.
తప్పగాని షేమ్ శబ్ద మీరు.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం Savitha గారు ఒక్క నిమిషం.
మంత్రి గారు రిప్లై ఉండి, reply for minister.
సరే, ఇప్పుడు ఒకటే నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్న విషయం, నేను గౌరవ సభ్యులకి నేను గతంలో చెప్పాను, వాళ్ళు వాకౌట్ చేస్తారు అని నేను చెప్పాను.
Please please
కరెక్ట్గా అదే జరిగింది అధ్యక్ష. సెషన్లు మారితే script is one and the same అధ్యక్ష. వాళ్ళు వస్తారు వెళ్తారు, వస్తారు వెళ్తారు, ఇదే జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, నేనేం చెప్పాను, ఆధారాలతో సహా ఇవ్వండి, I will take action, enquiry order ఇస్తాను, నేను ఆదేశాలు జారీ చేస్తాను, నా హామీ ఇచ్చాను. ఏదో న్యూస్ పేపర్ క్లిప్పింగ్ తీసుకొచ్చి అది ఇస్తుంటే ఓకే చైర్మన్ గారికి ఇవ్వండి, చైర్మన్ గారు మాకు చెప్తారు, then will take action అని చెప్పారు. ఎంక్వైరీ వారు విచారణ రెండింటిలో ఏం కావాలో చేస్తారని చెప్పి both are one and the same. అంటే కొంతమంది తెలుగు అర్థమవుతుంది అంటున్నారు, కొంతమంది ఇంగ్లీష్ అర్థమవుతుంది అన్నారు. నేను క్లారిటీ ఇచ్చాను అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళు మాట్లాడాల్సింది మాట్లాడేసి వాళ్ళు సత్య దూరం అంటే తప్పనే అబద్ధం అన్న పదం వాడకూడదు అధ్యక్ష, కౌన్సిల్లో కానీ హౌస్లో కానీ సత్య దూరం మాటలు చెప్పేసి వాకౌట్ చేస్తాం. నిజంగానే చాలా చాలా బాధాకరం అధ్యక్ష. ఎందుకంటే వైస్ ఛాన్సలర్ డీటెయిల్స్ కూడా తెప్పించాను అధ్యక్ష, గతంలో ఎవరు ఏం చేశారో మొత్తం I want to discuss it అధ్యక్ష. ఇప్పుడు ఈరోజు Governor రిప్లైకి వస్తుంది అధ్యక్ష.
reply.
గవర్నర్ ప్రసంగం పైన రిప్లై ఇచ్చడానికి అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గవర్నర్ గారి స్పీచ్లోకి వెళ్లే ముందర ఒకసారి సభ్యులందరూ కూడా 2014లో ఆంధ్ర రాష్ట్ర విభజన ఎలా జరిగిందో మనందరం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి అధ్యక్ష. 62 సంవత్సరాలు తెలుగు ప్రజలు కలిసికట్టుగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి పెద్ద ఎత్తున హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాం. అందరూ భాగస్వామ్యం అధ్యక్ష. ఒకే సంతకంతో ఏకంగా ఒక కుటుంబాన్ని విభజించారు. వ్యవస్థలన్నీ చాలా నష్టపోయినాయి అధ్యక్ష. దానివల్ల ఈరోజు కూడా ఆంధ్ర రాష్ట్రం చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష, జీరో నుంచి మళ్ళీ ప్రయాణం ప్రారంభించాల్సి వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, 2014 నుంచి 19 మధ్యలో ఒకసారి మీరు చూస్తే శాసనసభ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకే రాష్ట్రం ఒకే రాజధాని ఇక్కడ అభివృద్ధి వికేంద్రీకరణ చేయాలి అని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. దాంట్లో భాగంగా ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటికీ చిన్న రాష్ట్రం అయ్యాం, ప్రాంతాల మధ్యన విభేదాలు ఉండకూడదు, అందుకే అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాను అని ఆయన కూడా చెప్పారు. ఏకంగా పవన్ అన్న కానివ్వండి, కేంద్రంలో ఉన్న మన ఆనాటి ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు కూడా